సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని 4వ వార్డు యందు విస్తృతంగా పర్యటించిన డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి 4వ వార్డులో ప్రతి ఇంటికి తిరిగి ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్న టీడీపీ అభ్యర్థి వైసీపీ పార్టీ 5 ఏళ్ల పాలనలో ప్రజలకు చేసిన మోసాలన్నీ ఒక్కొక్కటిగా వివరిస్తూ రాబో రోజులలో ఉమ్మడి టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత చేపట్టబోయే సూపర్ 6 పథకాలను గురించి ప్రజలకు వివరించారు.
ఇది ప్రజల
మీ ఊర్లోనే మీకు పుట్టుకథలు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ
మసీదు నమాజ్ చేయాలి.
మళ్ళీ నా బాధ్యత ఏంటంటే మళ్ళీ
పాట బంద్ చేయండి, ముందు పోనా స్పీడ్ బ్రేక్ పాట పెట్టు.
రేపు మళ్ళీ నా మీద బాధ్యత వచ్చి ఖచ్చితంగా తెచ్చి ఇల్లు అన్నీ ఫస్ట్ రాగానే ఆ ఇల్లు మీకు ఇస్తాము, ఏం కంగారు వద్దు. నా ఇల్లే పగలగొట్టి 5 నిమిషాలు మీరు ఇక్కడికి వస్తే నేను మాట్లాడతాను. దీని విషయం చెప్తాను. మీరు ఇంటికి వచ్చాను కాబట్టి సైకిల్ వేసి ఓటు వేసి వేయించాలని అందరినీ ప్రార్థిస్తున్నా. పొద్దున్న మీరు కలిశాను ఏం తల్లి, మీ ఇంటి దగ్గర ఈ రోడ్డు చూసి ఇటు వచ్చిన లోపలికి ఒక 5 నిమిషాలు మీతో మాట్లాడతాను. ఈ రోడ్డు కథ కూడా చెప్పాలి.
ఇంటింటికి మీకు 19లో ఆ డబ్బులన్నీ శాంక్షన్ చేసి అక్కడ డబ్బులు పెట్టి మేము ఓడిపోతే, నేను అనుకున్న ఈ 5 సంవత్సరాల్లో ఆ రోడ్డన్నా ఆ ఇంత చిన్న రోడ్డు పూర్తి చేసింటారు అనుకున్నా.